ఫస్ట్ డాట్స్ పెట్టాలి రా హనీ, చిన్నగా ఇగో ఇట్లా డాట్స్ పెట్టాలి. 1 2 1 2 రైట్ హ్యాండ్తో వేయాలి. ఓ మర్చిపోయింది, నీకు దెబ్బ తగిలింది కదా, కరెక్టే. ఏయ్ ఏయ్, వామ్మో వామ్మో వాయ్యో, సూపర్. హాయ్ అండి అందరికీ, ఇది డే 4 వ్లాగ్ అనమాట. జస్ట్ ర్యాండమ్ క్లిప్స్ అన్నీ యాడ్ చేశాను పిల్లలవి. తమ్ముడు వెళ్తున్నాడు, ఇంకో పక్క చెల్లి వెళ్తుంది. నేను మాత్రం ఇంకో 2 డేస్ వరకు పనుండి ఆగిపోవాల్సి వచ్చింది. మహాని బోగాటం అనమాట. దానికి ఎప్పుడు ఈపు గోగుడు వస్తే అప్పుడు గోగుతా కూర్చోవాలి అందరూ. ఆహా సుఖంగా ఉందిరా హనీకి. అబ్బో గోగు గోగు. హనీ సమ్మగుంది కదరా, హనీ సమ్మగుంది కదరా. వెంకు జాగ్రత్త. అరే ఒకసారి చూడరా రే బబ్బీ మామా. వెంకు వెంకు ఫోటో, ఓల్డ్ ఫోటోస్ అన్నీ ఉన్నాయి వీటి దగ్గర.
మెమరీస్ అప్పడాలు అప్పడాలు.
బాయ్ రా.
బాయ్ బాయ్
బర్గర్ తేవాలా?
Mummy bye.
జాగ్రత్త రా. అరే స్లోగా వెళ్ళండి రా. బాయ్. ఏ వేస్ట్గా అరవకు. పిల్లలు మొబైల్ పట్టుకొని ఎందుకు ఇంత ఓవర్ యాక్షన్ చేస్తారంటే, మా వాడికి గోస్ట్లు పిచ్చి అనమాట. గోస్ట్ డిటెక్టర్ ఒకటి పెట్టుకొని ఫోన్లో యాప్ డౌన్లోడ్ చేసుకున్నాడు. ఇక అది ఆన్ చేసి ఎక్కడెక్కడ గోస్ట్ ఉందో ఒక్కో అడుగు వేసుకుంటూ డిటెక్ట్ చేస్తుండు.
వచ్చింది.
అరే ఇంత పిచ్చి అయిందిరా, నిజంగా గోస్ట్ కనపడితే ఉంటారా ఉరుకుతారా? నీ తలకి అది మంచం రా, అది మంచం రా. ఇది దేనికోసం రో వెయిటింగ్? సున్నుండా?
This boy is good boy.
నువ్వే ఎదవ బాయ్, వాడు మంచోడే.
రాట చూసుకో.
డాడీ ఇప్పుడు వాళ్ళ డాడీ చేసిన ఎంత యాక్టింగ్ చేసింది అనుకున్నాం, మామూలుగా చేయలే అసలు. ఇంటికి పోదాం పా, ఇంటికి పోదాం పా అని.
ఏముందిరా అందులో? కాక్రోచా? మీ ముక్కులో పెద్ద పురుగు అంట.
Honey bye.
మనమా వెళ్దాం, 2 డేస్లో వెళ్దాం.
Honey bye. Honey bye.
అలా ఇంకో మాక ఏమో సుబ్బారావు బాబాయ్.
బాబాయ్కి. ఇది కడుగుతుందిగా చూస్తారని. నా అమ్మ వచ్చి కడుగు. జల్లి ముగ్గేనా అని అడుగుతుంది మంచిగా. ఇంక జాలే, ఇంకెందుకు పారిపోతున్నావు?
ఏంటి ఇది? ఏంటి ఇది? మమ్మీ, ఏంటి ఇది? ఇదేంటి?
గుడ్డు.
గుడ్డ.